శ్రీవిష్ణు తాజాగా నటించిన చిత్రం శ్రీ విష్ణు సింగిల్. కామెడీ, ఫ్యామిలీ డ్రామాతో అలరించే ఈ యంగ్ హీరో ఈసారి కూడా అదే జోనర్లో మరింత కామెడీ డోస్ పెంచి థియేటర్లలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. మే 9న ఈ చిత్రం గ్రాండ్గా విడుదల అవుతుంది. కాగా ఇప్పటికే సింగిల్ మూవీ యూఎస్ఏలో ప్రీమియర్స్ పడింది. మూవీ చూసిన ప్రేక్షకుల స్పందన ఎలా ఉందని శ్రీవిష్ణు సినిమా హిట్ అని చెబుతున్నారా, ఫట్ అని చెబుతున్నారనే అనే వివరాల్లోకి వెళితే ఈ చిత్రాన్ని Geetha Arts banner, Kalya films బ్యానర్లపై సంయుక్తంగా నిర్మించారు. విద్య కొప్పినిడి, భాను ప్రతాప, రియాజ్ చౌదరి నిర్మాతలుగా వ్యవహరించారు. శ్రీవిష్ణు హీరోగా నటించగా కేతికా శర్మ, ఇవానా హీరోయిన్లుగా మెరిశారు. కార్తీక్ రాజు కథ, దర్శకత్వం వహించారు. Are Velraj సినిమాటోగ్రఫీని అందించారు. ప్రవీణ్ కేఎల్ ఎడిటర్గా బాధ్యత వహించారు. విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందించారు. యూత్ఫుల్ ఎంటర్టైనర్గా, ఫన్ఫిల్డ్ సినిమాగా రూపుదిద్దుకుంది. ఈ సినిమా విడుదల కాబోతున్న సమయంలో ప్రీమియర్ స్టాక్ ఆసక్తికరంగా మారింది. శ్రీ విష్ణుతో కడుపుబ్బా నవ్వించడం మాత్రం గ్యారంటీ అంటున్నారు. ప్రథమార్థంలో శ్రీవిష్ణు భయంకరమైన కామెడీని డెలివరీ చేశారని ప్రీమియర్స్ చూసిన ఆడియన్స్ ట్విట్టర్ వేదికన తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీతోనే నిండిపోయిందని, శ్రీవిష్ణు, వెన్నెల కిషోర్ కామిక్ టైమింగ్కు థియేటర్ మొత్తం కడుపుబ్బా నవ్వుకుంటుందని ప్రీమియర్స్ ఆడియన్స్ చెబుతున్నారు. లాజిక్లతో సంబంధం లేకుండా ఈ సినిమాను చూడాలని, కేవలం ప్రేక్షకులను నవ్వించే ప్రయత్నం చేశారని చెబుతున్నారు. సెకండ్ హాఫ్లోనూ కామెడీతో పాటు ఎమోషన్, రొమాంటిక్ సీన్లు అదిరిపోతాయని చెబుతున్నారు. రీసెంట్ టైమ్స్లో సోషల్ మీడియాలో పేలిన కామెడీ, వైరల్ మూమెంట్స్ను ఫ్రెష్ కంటెంట్తో శ్రీవిష్ణు వెండితెరపై రీక్రియేట్ చేశారని చెబుతున్నారు. ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు ఆడియన్స్కు అన్లిమిటెడ్ ఫన్ గ్యారంటీ అని ట్విట్టర్లో అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఫన్కు మాత్రం కొదవలేదని, డైలాగ్స్ మాత్రం అదిరిపోయాయని ఆడియన్స్ను చెబుతున్నారు. రెప్పపాటు వేగంతోనే కామెడీ సీన్లు మారుతూనే ఉంటాయని, ఫుల్ ఎంటర్టైన్మెంట్ పక్కా అని అంటున్నారు. ఇదే సమయంలో కాస్త నెగటివ్ ఫీడ్ కూడా వస్తోంది. సెకండ్ హాఫ్ను దర్శకుడు హ్యాండిల్ చేయడంలో తడబడ్డాడని అంటున్నారు. ముఖ్యంగా హీరోయిన్లను డీల్ చేయడంలో స్క్రీన్ ప్లే బాలేదని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సెకండ్ హాఫ్లోని కొన్ని సీన్లు అంతగా ఆకట్టుకోవని, ముఖ్యంగా భావోద్వేగ భరితమైన సన్నివేశాలను అంత ఆకట్టుకునేలా ఉండవని చెప్పుకొచ్చారు. అలాగే మ్యూజిక్ కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిందని అంటున్నారు. క్లైమాక్స్ కూడా పెద్దగా ఆకట్టుకునేలా లేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి ఈ సినిమాకు వెళ్లిన వారికి లాజిక్లతో సంబంధం లేకుండా అన్లిమిటెడ్ ఫన్ అందిస్తారనేది స్పష్టమవుతోంది. శ్రీవిష్ణు సింగిల్ చిత్రానికి యూఎస్ఏలో మంచి రెస్పాన్స్ దక్కుతోంది. ఓపెనింగ్సే $50,000 వసూళ్లు చేసిందని ఇప్పటికే మేకర్స్ చెబుతున్నారు. ఈ క్రమంలో సినిమా టాక్ తెలుగు స్టేట్స్లో ఎలా ఉంటుందనే ఆసక్తికరంగా మారింది. 2 గంటల 9 నిమిషాల నిడివి ఉన్న ఈ చిత్రం తెలుగు ప్రేక్షకుల నుంచి ఎలాంటి రివ్యూలను అందుకుంటుందో మరికొన్ని గంటల్లో తేలిపోనుంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.